మంచి వ్యాపారం చేసేవాడు. ఏ వ్యాపారం తెలుసా? వడ్డీ వ్యాపారం, లేదా ఇంకో మాట తాకట్టు వ్యాపారం అని అందరూ కూడా ఆ తాకట్టు వ్యాపారం చేసేవాడు. తాకట్టు వ్యాపారం, తాకట్టు అంటే తెలిసే కదా మనకి. లక్ష రూపాయలు బండి పదివేల రూపాయలు ఇచ్చి చేసుకుంటాం, కాసేపు మన దగ్గర పెట్టుకుంటాం, ఒక రెండు నెలలు మూడు నెలలు బండి ఆడితే కానీ తిరిగేది మనం. ఆడు పదివేలు ఇవ్వాలి, వడ్డీ ఇవ్వాలి, ఆడి బండి ఆడికి ఇవ్వాలి. ఏమంటే తాకట్టు వ్యాపారం చేసేవాళ్ళు చాలా మంది ఉన్నారు, వడ్డీ వ్యాపారం చేసేవాళ్ళు చాలా మంది ఉన్నారు. ఒక రోజు నీ జక్కయ్య అనబడిన ఆయనకి జీతం ఏంటంటే అంటే రోమా ప్రభుత్వం ఏం జీతం ఇచ్చిందంటే, నేను ఇచ్చే జీతం కంటే బాబు నువ్వు జనాల మీద పడి తినడమే ఎక్కువ చెయ్యి అని చెప్పి అవకాశం ఇచ్చారు. వాడు తాకట్టుకి ఆ విస్తారంగా డబ్బుని తాకట్టుకి తాకట్టు సొమ్ము పెట్టుకుని డబ్బులు ఇచ్చేవాడు. ఎవరన్నా వంద రూపాయలు తీసుకున్నారు అనుకోండి, వాడి దగ్గర ఏదైనా వస్తువు పెట్టి వంద పక్కన ఒక సున్నా పెట్టేవాడు, అది ఎక్కువ పెట్టేవాడు కాదు. వంద పక్కన ఒక సున్నా పెట్టేవాడు. అంటే ఎంత మీకు తెలుసు సున్నా విలువ. దేవునికి ఒకటి పక్కన పెడితే ఉపయోగం లేదు. ఇది ఈ రెండు సున్నాల పక్కన ఇంకో సున్నా తగిలిచ్చాడు అనుకో, వంద ఓడి దగ్గర వెయ్యి తీసుకున్నాడు. వెయ్యి ఇచ్చాడు ఇంక ఎవరికైనా పొరపాటున వాడి పక్కన కూడా ఎక్కువ సున్నాలు ఏం పెట్టాడు కాదు, చాలా మంచివాడు, ఒక సున్నా ఏం పెట్టేవాడు. పదివేలు పదివేలు ఎవరన్నా తీసుకున్నారు అనుకోండి, ఒక్క సున్నా పెట్టేవాడు అంతే. అది తీసుకెళ్ళాలి, మొత్తం విడిపించుకుని వెళ్ళాలి. ఇలాగా తాకట్టు సొమ్ముతో విస్తారంగా డబ్బు సంపాదించేసాడు. త్వరగానే కుబేరుడు అయిపోయాడు, డబ్బు విస్తారంగా డబ్బు సంపాదించాడు. బైబిల్ అంటుంది, తాకట్టు సొమ్ము విస్తారంగా పట్టుకొను వానికి శ్రమ.